మనందరికి తెలుసు, మనం సైన్స్లో చదువుకున్నాం, భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరుగుతుంటుంది అని. కానీ దాన్ని మార్చివేసి కొంతమంది ఎక్స్పర్ట్స్ ఇంకొక నానుడి చెప్పారు, భూమి తన చుట్టూ తాను తిరుగుతూ డాలర్ చుట్టూ తిరుగుతుంటుందని. డాలర్ డాలర్ నీ విలువ ఎంతంటే మీ దేశాల కరెన్సీతో పోల్చి చూసుకో, నా విలువేంటో చెప్తాను, నేనెంత గొప్ప చెప్తాను అని ఒక రచయిత ఏనాడో చెప్పాడు. సో ఇప్పుడు చూసుకుంటే ఈ కోవిడ్ నైన్టీన్ సంక్షోభం దృష్ట్యా చాలా దేశాలు కరెన్సీ వాల్యూ పడిపోతుంది. ముఖ్యంగా ఆసియాలో అయితే చాలా దేశాలు అన్నమాట. ఇండియాలో కూడా మన భారతదేశంలో రూపాయి విలువ పడిపోతుంది, డాలర్ విలువ పెరిగిపోతుంది. రూపాయి వాల్యూ తగ్గుతూ డాలర్ విలువ పెరిగిపోతూ వస్తుందన్నమాట. అసలు ఈ విలువ ఏంటి, కరెన్సీకి ఒక విలువ ఏంటి అని. కరెన్సీ విలువ అనేది ఒక పోలిక, కంపారిజన్ అన్నమాట. ఆలోచిస్తే మనం పంతొమ్మిది వందల అరవై డెబ్బై ఆ టైంలో మనం రూపాయి డాలర్ విలువ గురించి అంత ఎక్కువ పట్టించుకునేవాళ్ళం కాదు. కానీ పంతొమ్మిది వందల తొంభై ఒకటి లిబరలైజేషన్ అయిన తర్వాత, గ్లోబలైజేషన్ అయిన తర్వాత మనం చాలా వరకు పేమెంట్స్ కానీ, మనకు రాబడులు కానీ, మనం ఇచ్చేవి కానీ ఇవన్నీ కూడా డాలర్ రూపంలో చెల్లించాల్సి వచ్చేసరికి రూపాయి డాలర్ మారక విలువ గురించి ఎక్కువ ఆలోచిస్తాం. రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల పది సంవత్సరం వరకు దాదాపు ఒక డాలర్ is equal to నలభై రూపాయలు ఉండేది. అంటే అటు ఇటుగా కొంచెం రోజు కొంచెం కొంచెం మార్పులు వస్తూ పది సంవత్సరాల పాటు నలభై రూపాయలు, నలభై ఒకటి రూపాయలు, నలభై రెండు రూపాయలు. అదే రెండు వేల పది నుంచి రెండు వేల ఇరవై వరకు ఇప్పుడు చూస్తే యాభై రూపాయలు, అరవై రూపాయలు, ప్రస్తుతం డెబ్బై ఏడు రూపాయలు. దాదాపు నిన్న లాస్ట్ డెబ్బై ఆరు రూపాయల ఎనభై ఐదు పైసలు. అంటే మనం ఒక డాలర్ కొనాలంటే డెబ్బై ఏడు రూపాయలు చెల్లించాల్సిన పరిస్థితి. ఒక డాలర్ కొనాలంటే రెండు వేల పదిలో నలభై రూపాయలు చెల్లిస్తే సరిపోయేది. ఇప్పుడు డెబ్బై ఏడు రూపాయలు, దాదాపు డబుల్ అయిపోయిందనమాట. అంటే రూపాయి విలువ తగ్గుతూ వచ్చింది, డాలర్ విలువ పెరుగుతూ వచ్చింది. అంటే ఎక్కువ రూపాయలు పే చేస్తే కానీ డాలర్ కొనలేం. మీరు ఇక్కడ ఒక చిన్న విషయాన్ని గ్రహించండి. సే ఒక చిన్న కథ చెప్తా ఉదాహరణకి. రెండు వేల సంవత్సరంలో ఒక అమెరికన్ ఇండియాకి వచ్చాడు. వచ్చినప్పుడు ఆయనకి ఇండియా మామిడి పళ్ళు నచ్చాయి, టేస్ట్ బాగున్నాయి అనిపించింది. ఒక డాలర్ తీసుకుని కొట్టుకెళ్ళాడు. అప్పుడు డాలర్ విలువ ఎంత? నలభై రూపాయలు. ఆ షాప్ అబ్బాయి రెండు మ్యాంగోస్ ఇచ్చాడు నలభై రూపాయలకి. అంటే ఒక డాలర్ అంటే నలభై రూపాయలు కాబట్టి రెండు మామిడి పళ్ళు ఇచ్చాడు. భలే రుచిగా అనిపించినాయి.
రెండు వేల ఇరవైలో ఇప్పుడు ఈ మాసంలో అదే అమెరికన్ ఇండియాకి వచ్చాడు, ఒక డాలర్ తీసుకుని రెండు మామిడి పళ్ళు కొనుక్కోవచ్చని. ఇండియాలో షాపు కొట్టు కొట్టబ్బాయి నాలుగు మామిడి పళ్ళు ఇచ్చాడు. ఎందుకంటే ఇప్పుడు ఒక డాలర్ is equal to దాదాపు డెబ్బై ఏడు రూపాయలు, అంటే నాలుగు మామిడి పళ్ళు వస్తాయన్నమాట. సో దాంతో ఈ అమెరికన్ తిరిగి అమెరికాకి వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ చెప్పాడు, ఇండియాలో మామిడి పళ్ళు చాలా చౌకని. సో ఇండియా నుంచి చాలామంది మామిడి పళ్ళు కొనుక్కోవడం మొదలెట్టారు. అంటే ఇండియా ఎక్స్పోర్ట్స్ పెరుగుతాయి, రూపాయి విలువ తగ్గితే ఎక్స్పోర్ట్స్ పెరుగుతాయి. అదే రివర్స్లో ఆలోచిస్తే రివర్స్లో ఆలోచిస్తే ఇండియా ఇంపోర్ట్ బిల్ బాగా పెరిగిద్ది అనమాట. అంటే భారతదేశం వేరే దేశం నుంచి ఏమైనా కొనుక్కోచుకోవాలంటే ఖర్చు పెరిగిపోద్ది. ఉదాహరణకి ఒక ఇండియన్ అమెరికాకి వెళ్ళాడు, నలభై రూపాయలు తీసుకుని రెండు వేల సంవత్సరంలో. డోనట్స్ అంటే ఆ ఇండియన్కి ఇష్టం. సో అమెరికాలో ఒక మంచి డోనట్ షాప్కి వెళ్ళి ఒక డోనట్ కొనుక్కున్నాడు. నలభై రూపాయలు ఇస్తే ఒక డాలర్ అనమాట. సో ఒక డోనట్ కొనుక్కున్నాడు, డోనట్ టేస్టీగా ఉంది. రెండు వేల ఇరవైలో మళ్ళా ఇండియన్ అమెరికాకి వెళ్ళాడు, వెళ్ళి నలభై రూపాయలు ఇచ్చాడు. అప్పుడు డోనట్ షాప్ అబ్బాయి చెప్పాడు, సార్ నలభై రూపాయలకి అర డోనట్టే వస్తుంది, మీరు డోనట్ కొనుక్కోవాలంటే డెబ్బై ఏడు రూపాయలు కట్టాలని. సో ఇండియా ఇండియన్ నెత్తి మీద ఒక పెద్ద తాటికాయ పడింది. అంటే నలభై రూపాయలు పెట్టి కొనుక్కునేది ఇప్పుడు నేను డెబ్బై ఏడు రూపాయలు పెట్టి కొనుక్కోవాలా అని. అంటే ఇండియా ఏదైనా కొనుక్కొచ్చుకోవాలంటే చాలా డబ్బులు కట్టాలి, ఇండియా ఏదైనా అమ్మాలంటే ఇండియాకి లాభం వస్తుంది. కానీ భారతదేశంలో మనం ఎక్కువగా ఇంపోర్ట్స్ ఎక్కువ ఉంటాయి మనకి, ఆయిల్ ఇలాంటివన్నీ. దాంతో రూపాయి విలువ అనేది మనకు చాలా బరువుగా, రూపాయి విలువ తగ్గిపోతే మనకు చాలా కష్టం అవుద్ది. అదృష్టం కొద్దీ ఈ పరిస్థితిలో ఆయిల్ ప్రైజెస్ కూడా తగ్గాయి కాబట్టి కొంతవరకు వెసులుబాటు ఉంది, కానీ అంత తేలికైన పని అయితే కాదు రూపాయి విలువ ఇలా పడిపోతే. ఇండియాలో రూపాయి విలువ ఎందుకు పడిపోయింది అంటే ప్రపంచంలో ఇన్వెస్టర్స్ అందరూ కూడా ఈ చిన్న చిన్న దేశాలు అంటే ఆర్థిక వ్యవస్థల్లో అమెరికా పైన ఎక్కువ నమ్మకం పెట్టుకుని ఆసియా దేశాలు ఇతర దేశాల మీద నమ్మకం తగ్గించుకుంటున్నారు ఈ కోవిడ్ నైన్టీన్ దృష్ట్యా. ఎవరికైనా బిజినెస్ చేసే వాళ్ళకి సేఫ్ మార్కెట్ మీద ధ్యాస ఉంటుందన్నమాట. ఎందుకంటే అమెరికా ఆర్థిక వ్యవస్థ, అమెరికా ఎంత అతలాకుతలమైన ఆర్థిక వ్యవస్థ, అమెరికాలో డబ్బులు ఉన్నాయి కాబట్టి ఇంకా బలంగా ఉందని అందరూ నమ్ముతున్నారు అనమాట. అదేవిధంగా ఇండియాలో డొమెస్టిక్ ఈక్విటీ మార్కెట్ వీక్ అయిపోయింది. ఇప్పుడు డొమెస్టిక్గా మన స్వదేశంలో ఈక్విటీ మార్కెట్స్ మన షేర్ వాల్యూస్ అన్ని పడిపోతున్నాయి. సో మదుపుదారులకు అంటే ఇన్వెస్టర్స్కి నమ్మకం తగ్గిపోయింది అనమాట భారతదేశం మీద. అదేవిధంగా భారతదేశమే కాదు, ఇంకా భారతదేశం చాలా బెటర్. ఆసియాలో మిగతా దేశాల పరిస్థితి కూడా ఇలానే ఉంది. నిన్న అంటే ఏప్రిల్ పదిహేనో తారీఖు భారతదేశంలో రూపాయి ఆల్ టైంలో గత అసలు భారతదేశ చరిత్రలోనే ఆల్ టైంలోకి వెళ్ళిపోయింది. అంటే డెబ్బై ఆరు రూపాయల ఎనభై ఐదు పైసలు ఇస్తే కానీ ఒక డాలర్ కొనుక్కునే పరిస్థితిలో లేం మనం. సో అది పరిస్థితి. అండ్ ఎందుకు రూపాయి విలువ పడిపోయిందంటే రూపాయి మీద ఇన్వెస్ట్మెంట్స్ తగ్గిపోయినాయి. ఎవరైనా బాండ్స్ కొనుక్కున్న వాళ్ళు కూడా అమ్మేసి వెళ్ళిపోతున్నారు. అంటే రిస్క్ ఎందుకు తీసుకోవాలి, రూపాయి మార్కెట్లో ఎందుకు పెట్టుబడి పెట్టాలి అని ఎవరైనా భద్రమైన చోట ఇన్వెస్ట్ చేయాలని కోరుకుంటారనమాట. అయితే యూఎస్లో మనం చూస్తే యూఎస్లో కూడా పరిస్థితి అంత సూపర్గా ఏం లేదు. ఎందుకంటే యూఎస్ ఎకానమీలో ఈరోజు కూడా రెండు బై మూడో వంతు కన్జ్యూమర్ స్పెండింగ్, అమెరికా ఆర్థిక వ్యవస్థ వినియోగదారులు ఎక్కువ ఖర్చు పెడితేనే అక్కడ నడుస్తుంది. అంటే two third of the American economy is based on consumer spending అనమాట. కన్జ్యూమర్ స్పెండింగ్ పడిపోతున్న అమెరికా ఆర్థిక వ్యవస్థలో డబ్బులు ఉన్నాయి కాబట్టి ఇంకా అందరూ డాలర్ని నమ్ముతున్నారనమాట. సో అరవై సంవత్సరాల కాలంలో ఆసియాలో, మన ఆసియా ఖండంలో ఏషియాస్ ఎకనామిక్ గ్రోత్ ఇంత తక్కువ స్థాయికి పడిపోవటం అనేది ఇదే మొదటిసారి కాబోతుంది. ఈ పరిస్థితిలో ఉన్న ఒకే ఒక్క, అంటే గుడ్లో మెల్లగా మనం చెప్తే ఒకే ఒక్క అదృష్టం ఏంటంటే ఆయిల్ ప్రైజెస్ తగ్గుతున్నాయి కాబట్టి మన ఇంపోర్ట్ బిల్ మీద మరీ అంత బలమైన కష్టం పడలేము మనం, అంత ఇబ్బంది జరగదేమో అని ఒక నమ్మకం ఉంది. కాబట్టి రూపాయి విలువ మాత్రం ఇంత దారుణంగా పడిపోవటం మన చరిత్రలో ఇదే మొదటిసారి.